పదోన్నతి పొందిన టీచర్లకు సీఎం ఏర్పాటు చేసిన అభినందన సభకు నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి నుంచి ఉపాధ్యాయులు తరలివచ్చారు ఈ సందర్భంగా పదోన్నతి పొందిన టీచర్లు ఆనందం వ్యక్తం చేశారు పదేళ్లుగా ఎన్నో పోరాటాలు చేశామని అన్నారు ఉపాధ్యాయులు ఇక ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వారిని గుర్తించి పదోన్నతులు ఇవ్వటం హర్షణీయమని అన్నారు ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీని నిలబెట్టుకున్న సీఎంకు ఉపాధ్యాయులు కృతజ్ఞతలు తెలిపారు వ్యవస్థలో ప్రమోషన్ లేకుండా నిరీక్షిస్తున్న సమయంలో గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చిత్తశుద్ధితోటి అనేక కోర్టు కేసులు ఉన్నప్పటికీ కూడా పరిష్కారాన్ని పరిష్కరి పరిష్కరించి అన్ని క్యాడర్లో రాష్ట్ర వ్యాప్తంగా గత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో కూడా ఎప్పుడు లేని విధంగా ముప్పై వేల ప్రమోషన్లు ఇచ్చి దాదాపు ఇరవై ఐదు వేల మందికి ట్రాన్స్ఫర్లు కల్పించి విద్యా వ్యవస్థలో ఒక అనూత్నమైనటువంటి మార్పు తీసుకొచ్చినటువంటి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రికి మరియు రాష్ట్ర ప్రభుత్వ పెద్దలకు అధికారులకు అందరికీ కూడా ఉపాధ్యాయ వర్గం తరఫున ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం ముప్పై వేల మంది ఉపాధ్యాయుల కుటుంబాల్లో కానీ వాళ్ళ జీవితాల్లో కానీ ఆనందాన్ని నింపినటువంటి ముఖ్యమంత్రి గారికి అదేవిధంగా పాఠశాలలకు అభివృద్ధి కొరకు వచ్చిన వెంటనే లక్ష రూపాయలు అమ్మ ఆదర్శ పాఠశాల కింద పాఠశాల యొక్క అభివృద్ధి కొరకు నిధులు కేటాయించి విద్యా వ్యవస్థను బలోపేతం చేయడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి కల్వకుర్తి ప్రాంతం నుంచి నాగర్ కర్నూలు జిల్లా నుంచి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాయి